నేడు మరో 75 అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు. రెండో విడత క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభించింది ఏపీ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా 203 క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరరావు.
నేడు ప్రస్తుతానికి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే ఎలక్షన్ కు సంబంధించినప్పుడు ఆ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిన నేపథ్యంలో అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. అదే క్రమంలో గత నెల క్రితం అయితే ఒక 100 అన్నా క్యాంటీన్లు అయితే ఇచ్చిన పరిస్థితి. అలాగే నేడు ఈ రోజు సాయంత్రం 6 గంటలకి మరో 75 అన్నా క్యాంటీన్లకి సంబంధించి అయితే ఆయన ప్రారంభించనున్నారు. అన్నా క్యాంటీన్ వల్ల పేద ప్రజలు అలాగే ఏదైతే టాపీ వర్క్ చేసుకునే కూలీలు కానీ ఇలాంటి వారికి భోజన సదుపాయం కలిగించే విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ల వల్ల ఉపయోగం కలుగుతుంది. అయితే 3 పూట్ల అంటే ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం, అలాగే సాయంత్రం భోజనంతో పాటు ఈ విధంగా ఈ యొక్క అన్నా క్యాంటీన్ లో భోజన ఏర్పాట్లు అయితే ఉన్నాయి. అలాగే దీనికి అన్నా క్యాంటీన్లు 100 అన్నా క్యాంటీన్లు వదిలిన నేపథ్యంలో దీనికి అన్నా క్యాంటీన్లకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద ప్రజల నుంచి మంచి పేరు రావటం, అలాగే ఇంకా మరో 75 అన్నా క్యాంటీన్లు ఈ రోజు సాయంత్రం ప్రారంభించడం జరిగింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని కూడా ప్రభుత్వం నిన్న మీటింగ్ లో కూడా ఏదైతే మంత్రి కేబినెట్ మీటింగ్ లో కూడా నిర్ణయించిన పరిస్థితి అయితే ఉంది.
రైట్.